ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. మనల్ని మనం తగ్గించుకొని అందరితో సమాధానం కలిగి మనం దేవుని పాదాల చెంత ప్రార్థన చేసినట్లయితే మన యొక్క ప్రార్థన విన్నపాలన్నీ దేవుని రాజ్యానికి చేర్చబడి తిరిగి మనకు జవాబు వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రార్థనలో ఏకీభవించే ముందు మనం మనం తగ్గించుకుందామండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవా, నీకు వందనాలయా. ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ కాపాడుచు సజీవులుగా ఉంచిన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, కొనియాడేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయి పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో మీరు మాకు తోడుగా ఉండి నాయన మమ్మల్ని సంరక్షించి కాపాడిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, ఈ లోకంలో అనేక మంది గతించిపోయినప్పటికీ నాయన మమ్మల్ని దయగల హస్తాల చోటును భద్రపరుస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, అద్వితీయ దేవుడా, నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి, నిన్ను స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుటకు పాత్రులుగా, ప్రీతికరమైన బిడ్డలుగా మమ్మల్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయా. స్తోత్రములు ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, లోకరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు నాయన. నీ నామాన్ని నా తండ్రి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, సకల ఆశీర్వాదకరమైన రాజా, జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి ఇప్పటి వరకు మా ప్రియబిడ్డలు తలపెట్టిన కార్యాల్లోనూ, పనుల్లోనూ నా తండ్రి మీరు వారికి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉన్నారని నమ్ముచున్నామయ్యా. ఎవరైనా బిడ్డలు నా తండ్రి గృహానికి చేరలేక ఇబ్బందులు పడుచు నా తండ్రి ఏ కష్టంలో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకో. క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం దయచే. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. వారికి నాయన విరిగిన వాటికి ఆపరేషన్స్ నా తండ్రి సిద్ధపడుచున్నారేమో, ఆపరేషన్స్లో సక్సెస్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. యాక్సిడెంట్లో మరణించిన కుటుంబాలకు ఆదరణను, ఓదార్పును కలిగించమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో అనేక మంది మత్తుపానీలకు బానిసలై తాగుచు నా తండ్రి డ్రైవ్ చేస్తూ నా తండ్రి ఈ లోకయాత్రను ముగిస్తున్నారయ్యా. అలాంటి వ్యసనాలకు దూరముగా ఉండే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. కుటుంబం ఎంతో నష్టపోతుంది ప్రభా. నా తండ్రి నాయన ఎంతగానో ప్రభా నా తండ్రి దుఃఖంలో మునిగిపోతుంది ప్రభా. అలాంటి వారి వల్ల నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి పరిస్థితి నుంచి మీరే సహాయం దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, స్తుతులపైన ఆసీనుడవైన దేవానికి వందనాలయ. నా తండ్రి, ఎవరైతే ఏ బలహీనతలతో నా తండ్రి హాస్పిటల్లో ఉన్నారో ఆ బలహీనతలన్నింటినీ ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవ, మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేసి. అనేక మంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు నాయన. ఎగ్జామ్ డేట్ నా తండ్రి వచ్చిన్నదని విని ఉన్నాం ప్రభా. ఎగ్జామ్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి ప్రభా. మంచి జాబు వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇంకా ఉద్యోగం లేని బిడ్డలందరైతే ఉన్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఉద్యోగాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఈ లోక సంబంధమైన వాటిలో నాయన మేము నాయన పాలుభాగస్తులు కాకుండా నట్లు నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నియమాన్ని భక్తిని కాపాడుకున్నట్టు మాకు నేర్పించండి. అలవాటుతో కూడిన భక్తి మాలో కాకుండా ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా. సహాయకుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి అనేక మంది నాయన విదేశాలకు వెళ్ళుచున్నారు జాబ్స్ నిమిత్తం, స్టడీస్ నిమిత్తం. వారిని జ్ఞాపకం చేసుకో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎండ దినాల్లో అనేక మంది బిడ్డలు, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు, చిన్న బిడ్డలు ఎంతోమంది నీరసించిపోతున్నారు. ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితిని మార్చండి నాయన, సహాయం దయచేయండి నా తండ్రి. ఈరోజు నూతనంగా వ్యాపారాలు మొదలుపెట్టిన వారు ఉన్నట్లయితే వారి వ్యాపారాలు దీవించి ఆశీర్వదించబట్టుటకు సహాయం దయచేయండి. వ్యవసాయం చేయవారి వారి కష్టాన్ని ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నాయన నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించుట కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఒక ఆత్మ నశించిపోకుండా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కుటుంబ వ్యవస్థను పాడు చేసుకుంటూ సంతోషము సమాధానము లేకుండా కుటుంబాల్లో నా తండ్రి నేను ఎన్నో గొడవలతో నా తండ్రి ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. ఆ బిడ్డలందరి హృదయాలు మార్చండి నా తండ్రి. నిజరక్షకుడు నీవని తెలుసుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవా నీకు వందనాలు నాయన. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే వారిగా నీ సన్నిధిలో ఘనపరుచుకునే కృపను మాకు దయచేయండి. నువ్వు చేసిన ఉపకారములు మేలులు దేనిని మరువకుండానట్లు నాయన మా ప్రతి పరిస్థితి నుంచి నాయన నీ పాదాల దగ్గర గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయండి ప్రభా. నాయనా నీకు స్తోత్రములు నాయన. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే నా తండ్రి యెహోవాను నా తండ్రి ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్న దేవా, మేము నీ మీద ఆధారపడే కృపను మాకు దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. నాయనా నీకు జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మేము పడిపోయిన వారిని ఉద్ధరించడానికి, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి వచ్చిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునని మాట్లాడుచున్నావు నాయన. మా పనుల భారం నీ మీద మోపుచున్నామయ్యా. మా ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను కలుగ చేయండి ప్రభా. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు మాకు అనుగ్రహించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. సొమ్మసిల్లిన వారిని బలాన్ని ఇచ్చేవాడవు నాయన. శక్తిహీనులను బలాభివృద్ధి కలుగు చేయగలిగిన దేవుడు, అట్టి శక్తిని మాకు దయచేయండి ప్రభా. యెహోవా కొరకు ఎదురుచూచి వారు నూతన బలమును పొందుదురని మాట్లాడుచున్న అటు నూతన బలాన్ని పొందుకునే కృపను మాకు దయచేయండి. దీర్ఘాయుషును మాకు అనుగ్రహించండి. జీవించుచున్న సంవత్సరములు అధికములగునట్లు సహాయం దయచేయండి నాయన. భయపడకుండానట్లు ధైర్యము వహించి నా తండ్రి, దిగులు పడకుండా నా తండ్రి మమ్మల్ని బలపరచువాడవు నీవే ఉన్నావు ప్రభు. మా దిగులను నా తండ్రి, మా భయాన్ని తీసివేసి నాయన మీరు మాకు సహాయం చేస్తారని వాగ్దానం చేస్తున్న దేవుడు మాకు సహాయం చేసి నాయన మా పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాను. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందునని మాట్లాడుచున్నావు. నదుల్లో వెంబడి వెళ్ళినప్పుడు నా తండ్రి అతని మీద నా తండ్రి పొర్లి పారవు అని మాట్లాడుచున్నావు. నీకు వందనాలు నాయన, నీకు స్తోత్రములు నాయన. నీవు అగ్ని మధ్య నుండి నడిచిన నువ్వు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చమని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి యెహోవానగు నేను నీకు దేవుడను, ఇజ్రాయేలుగా పరిశుద్ధ దేవుడనైనా నేను నిన్ను రక్షించువాడను మాట్లాడుచున్నావయ్యా. నమ్మ రక్షించువాడవు నీవే ఉన్నావు ప్రభువా. నమ్మదగిన వాడానికి స్తోత్రములు. మా పరిస్థితిని మార్చండి, మా స్థితిగతులను మార్చండి నాయన. నీ సన్నిధిలో కనిపెట్టుట ఉంటకు సహాయం తెచ్చి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు శోధన నుంచి తప్పించి మమ్మల్ని నాయన. నాయనా నా తండ్రి మమ్మల్ని మేలుకరమైన జీవితంలో నడిపిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర ఎంతమంది బిడ్డలు ఏకీభవించి మొరపెట్టుచున్నారు, ఆ బిడ్డలందరి జీవితాల్లో మేలుకరమంగా ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మేము పడకలకు వెలుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృప ధన్యతను మాకు, మా ప్రియ బిడ్డలకును, మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.